వినాయకునికి ఎంతో ఇష్టమైన మోదకాలు పూసలతో కూడా మనం అల్లుకోవచ్చండి. ఈ వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలండి, పూసలతో కూడా మనం అల్లుకోవచ్చు అనమాట. ఇదిగోండి మోదకాలు ఎలా ఉంటాయి అన్నమాట. మనం వినాయక చవితికి నైవేద్యంగా పెడతాం కదా వినాయకుడికి, అలాంటివి మనం పూసలతో కూడా అల్లుకుని అలంకరించుకోవచ్చండి. ఇదిగోండి ఇలా ఇదోను తెలుపు వేశాను, ఇక్కడను ఎల్లో వేశాను అనమాట. అంటే ఇది బెల్లంతో చేసినట్టు, ఇదోను మనం పంచదారతో చేసినట్టుగా మనం ఇలా క్రియేట్ చేసుకోవచ్చు. బీడ్స్ మార్చుకుంటామేనండి, అల్లికంతా ఒకటే వస్తుంది అనమాట. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే మీకు మోదకాలు ఇలా ఉంటాయి అన్నమాట. అల్లే విధానం షేర్ చేస్తాను మీకు. చాలా ఈజీ అండి, మనకి ఒక 10 మినిట్స్లో అయితే ఈ మోదకం ఒక్కొక్క మోదకం అల్లుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది వర్క్. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఆల్రెడీ మన ఛానల్లో మొత్తం ఇలా సింహాసనము, వినాయకుడు, మోదకం, ఒక ఎలుక ఇలా సెట్టుగా మనం పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. వినాయకుడి దగ్గర బొమ్మల కొలువులో పెట్టుకోవాలనుకున్నా, మనం ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా ఇలా మనం సెట్టుగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఆల్రెడీ వినాయకుడిని అల్లే విధానం షేర్ చేశానండి. 6 పార్ట్స్ కింద డివైడ్ చేసి అల్లే విధానం నేను షేర్ చేశాను. ఇదిగోండి ఇక్కడ ఉన్న వైట్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఉన్న ఎల్లో కాంబినేషన్లో ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. నేను షేర్ చేసిన వినాయకుడు చూడండి, బాడీ పార్టు, 2 చేతులు, వినాయకుడికి చెవులు పెద్దవి పెడతాం కదండి, ఇలా కింద జ్యువెలరీ ఇలా సెట్గా, పైన కిరీటం, తొండం, మెళ్ళో ఒక జ్యువెలరీ వేసామన్నమాట. అంటే ఒక 2 గొలుసుల్లాగా అల్లేసాం. ఇక్కడ చేతులతో కుడుములు పట్టుకున్నట్టుగా రెడీ చేసాము. ఇక్కడ కాళ్ళు వేసాము. ఈ కాళ్ళు ఇక్కడ ఇలా లోపలికి పెడితే మడుచుకున్నట్టుగా డిజైన్ చేసుకున్నాం అనమాట. కాళ్ళు ఇలా మడిచినట్టుగా మనం డిజైన్ అయితే ఇచ్చేసామన్నమాట. చూసారా తొండం ఎంత అందంగా ఉందోను. ఇదిగోండి, ఇది మీరు అల్లుకోవాలంటే ఈ వినాయకుడిని 6 పార్ట్స్ కింద డివైడ్ చేసి అల్లే విధానం షేర్ చేశాను, మన ఛానల్లో ఉంది. దాదాపు ఒక 20 డేస్లో బ్యాక్కి వెళ్ళిపోండి, పార్ట్ 1 అయితే మీకు వచ్చేస్తుంది అనమాట. ఓకే అండి, ఇదిగోండి టోటల్ లుక్ అయితే మీకు ఎలా ఉంటారు. మీరు ఒక్క వినాయకుడినైనా అల్లుకోవచ్చండి. ఇలా సింహాసనము ఇవన్నీ మా వల్ల కాదండి అనుకుంటే మీరు ఇలా ఒక్క వినాయకుడినైనా అల్లుకుని మనం కారులో ఫ్రంట్ పెట్టుకోవచ్చు అనమాట. ఇవి మరలా లేదు అని అంటే నేను గుమ్మం దగ్గర ఇక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు మనం పెట్టుకుని.
బొమ్మల కొలువుల్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వచ్చు. వినాయకుడు కదండి, ఎవరు కాదంటారు? మన స్వహస్తాలతో అల్లిన వినాయకుడు అయితే ఇంకా అసలు ఎవరు కాదనేదే ఉండదండి. చూడండి, బీడ్ వర్క్ నేర్చుకుంటాం మూలాన ఇలా మనకి ఇష్టమైన కలర్స్ వేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ ఇచ్చేసాం. ఇక్కడ ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్. ఇలా చాలా తక్కువ బీడ్సే పడతాయండి మీకు. శ్రమ కొంచెం పడాలి, కష్టమైతే కొంచెం పడాలండి, కానీ అల్లిక చాలా తేలిక. అల్లిక నాకు రాదు, నేను చేయలేను అని అనుకున్న అవసరం అయితే లేదండి. అల్లిక చాలా తేలికైన పద్ధతిలో నేను అల్లే విధానం మీకు నేను షేర్ చేశాను అనమాట వీడియోలోను. ఒక్కసారి మీరు ట్రై చేయండి అల్లుకుంటానికి. ఓకే అండి, బీడ్స్ కూడా మీకు తక్కువ కాస్టే పడుతుంది. ఇదిగోండి ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ వీడియోలోనూ కుడుములు అల్లే విధానం షేర్ చేస్తాను. నెక్స్ట్ ఎలుక, వినాయకుని వాహనం ఎలుక కూడా అల్లే విధానం నేను షేర్ చేస్తాను. చూడండి, మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎలుక షేప్ వచ్చిందో రాలేదో. మొన్న ఈ మధ్య ఎలుక అయితే రెడీ చేశానండి. ఆల్రెడీ ఇంకొక ఎలుక ఉంది, అదోనో దానికంటే నాకు ఎందుకో ఇలానే బాగున్నట్టు అనిపించింది అనమాట. మీరు ఒకసారి నా కామెంట్ సెక్షన్లో ఎలా ఉంది ఎలుక షేప్ అనేది నాకు మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నెక్స్ట్ సింహాసనం కూడా చాలామంది అడుగుతున్నారండి అల్లే విధానం షేర్ చేయమని చెప్పేసి. సింహాసనం కూడా అల్లే విధానం షేర్ చేస్తాను. నేను వీడియోలోకి వెళ్ళిపోదామండి. మోదకాలు అల్లే విధానానికి ముందండి మన సబ్స్క్రైబర్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారండి. వాళ్ళ క్వశ్చన్స్ ఏంటంటే ఈ బీడ్స్ ఎక్కడ దొరుకుతాయి, వైర్ గురించి, ఈ నీడిల్ గురించి, అసలు ఎలా తీసుకోవాలి ఏంటి అని కొత్త సబ్స్క్రైబర్స్ అనమాట. వారికి నేను నెక్స్ట్ వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్స్కి నా సమాధానాలు అని నెక్స్ట్ వీడియో పెడతాను. దానిలో మీరు కంపల్సరిగా చూడండి. ఎందుకంటే నేను మీకు కామెంట్ బాక్స్లోనే రిప్లై ఇవ్వటానికి చాలా లెంతీగా ఉంటుందండి, ఇవ్వటం కష్టమైపోతుంది. అందుకని మీరు నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరిగా చూడండి. మీ క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సర్ అయితే ఒక సపరేట్ వీడియో అనమాట చేస్తాను. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ మోదకాలు అల్లే విధానం చూద్దామండి. వీటిని కుడుములు అనుకోవచ్చు, మనం మోదకాలు అనుకోవచ్చు, ఏమైనానండి మనం ఏవైనా అల్లుకోవచ్చు అనమాట. ఓకే అండి, కుడుముల్లాగా అయితేనో కొంచెం వెడల్పు వస్తాయి అనమాట. మోదకాల్లాగా అయితే డిజైన్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా షేపు ఇలా తీస్తే మనకు బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను మోదకాలే అల్లుతున్నాను. మీరైతే మీ దగ్గర ఎల్లో బీడ్స్ ఉన్నా ఉపయోగించుకోవచ్చు, వైటు, లైట్ క్రీము ఇలా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ పైకి వచ్చేసరికి నేనేం చేశానంటే కొంచెం డిజైన్ బాగుంటుంది అని చెప్పేసి వేరే కలర్ బీడ్తో నేను డిజైన్ చేసేసాను అనమాట. చూడండి, కాకపోతే ఈ కొంచెం చిన్న బీడ్స్ కదా, వీటికంటే ఒక బీడు సైజు పెద్దది తీసుకున్నాను. ఓకే అండి, మీరు ఇది గ్రహించండి. ఇంకా అల్లికైతే మీకు 5 6 బీట్ మెథడ్తో కొనసాగుతూ ఉంటుంది అల్లికంతాను. చాలా ఈజీగా అయిపోద్ది మీకు అల్లిక. అలా అల్లటానికి కావాల్సిన మెటీరియల్ అయితే ఒకసారి చూసేద్దామండి. ఇవోనో 6 నెంబర్ బీడ్స్ అండి. ఇదోనో కొంచెం పెద్ద బీడ్ అనమాట. ఇక్కడ ఇలా డిజైన్ చేసుకుంటానికి మీ దగ్గర లేకపోతే ఈ బీడే ఉపయోగించేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నీడిలు, ఫిషింగ్ వైరు, కట్ చేసుకుంటానికి ఒక కట్టరు. ఈ మాత్రమైతే మనకు సరిపోతాయి అన్నమాట. ఓకే అండి, ఇదిగోండి ఇలా అల్లికలోకి వెళ్ళిపోదాం. ఇంకా ముందుగా సూదికి ఇలా డబల్ వైర్ ఎక్కించేసుకోవాలండి. మీ దగ్గర లావు అయిందనుకోండి వైరు, సింగిల్ ఎక్కించుకోండి. సన్నగా ఉందనుకోండి వైర్ అనేది డబల్ ఎక్కించుకోండి. ఇది సన్నగా ఉంది వైరు, అందుకని చెప్పేసి నేను డబల్ ఎక్కించేసుకున్నాను. ఎక్కించేసుకుని అడుగున ఒక నాటల్లే వేసేసుకోండి. ఇలా స్ట్రాంగ్గా రెండింటిని కలిపి ఇలా నాటల్లే వేసేసుకోండి. ఓకే అండి, వేసుకుని నేను బీడ్స్ ఎక్కించేసానండి ముందేను. 8 బీడ్స్ లెక్క ఎక్కించుకోండి. ఇలా 1 2 3 4 5 6 7 8 ఇలా 8 బీడ్స్ ఎక్కించుకోండి. ఎక్కించుకుని సూదితో ఈ ఫస్ట్ ఉంది కదా ఈ నాట్ని ఇలా పట్టుకోండి. పట్టుకొని ఈ మధ్యకి తీసుకొచ్చేయండి. 4 బీడ్స్ మధ్యకు ఇలా మనకి 8 బీడ్తో ఒక ఫ్లవర్ అల్లే ఏర్పడింది అనమాట. నెక్స్ట్ ఇలా స్ట్రాంగ్గా టైట్గా వేసేసుకోండి. ఇలా ముందుకు తీసుకొచ్చేయండి. మనకి
స్ట్రాంగ్గా ఉంటుందండి, అడుగున మోదకం నిలుస్తుంది.
ఇలా మోదకం పెడితే నిలవాలన్నమాట. మనం అడుగు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట అల్లిక అనేది. ఓకే అండి, ఇది నెక్స్ట్ ఇక్కడ 8 బీడ్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ బీడ్ తీసుకుందాము. ఈ బీడ్కి ఇక్కడ 1 బీడ్ ఉంది, 4 బీడ్స్ యాడ్ చేయాలి. 1 2 3 4. ఇక్కడ నుండి ఈ బీడు ఇక్కడ ఉంది వైర్ అనేది, నేను ఈ క్రింది భాగం నుంచి ఇలా తీస్తున్నా. మీరు వైర్ ఎక్కడుందో కూడా గ్రహించుకోండి కొత్తగా అల్లికి స్టార్ట్ చేసిన వాళ్ళు. ఓకే అండి, ఇదిగోండి ఇక్కడ మనకి ఇలా 5 బీడ్ ఫ్లవర్ అయితే ఏర్పడిపోయింది. మరలా నెక్స్ట్ పక్క బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోండి. సెకండ్ బీడ్ ఇక్కడ స్టాండింగ్లో 1 బీడ్ ఉంది, సిట్టింగ్లో 1 బీడ్ ఉంది, 2 బీడ్స్ ఉన్నాయి. 3 బీడ్స్ యాడ్ చేయాలి. ఇది 5 బీట్ మెథడ్ కాబట్టి ఇక్కడ 5 బీట్ మెథడ్ అంటారు. ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి, 3 బీడ్స్ యాడ్ చేయాలి. 1 2 2 + 3 5 ఇలా.
ఇప్పుడు థర్డ్ బీడ్లోకి తీసుకెళ్దాము. సెకండ్ బీడ్కి 2 ఫ్లవర్స్ పడిపోయాయి కదా ఇప్పుడు మనకి. ఇప్పుడు థర్డ్ బీడ్లోకి తీసుకెళ్దాము. ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి. ఇది సిట్టింగ్లో ఉంది, ఇది స్టాండింగ్లో ఉంది. చూసారు కదా, 2 బీడ్స్, 1 2 3 బీడ్స్ యాడ్ చేయాలి. 1 2 3 ఇలా. మరలా ఫోర్త్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోదాము. వచ్చిన వాళ్ళని స్కిప్ చేసేసుకోండి, మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళకి ఇబ్బంది అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. మీరు వచ్చిన వాళ్ళని అల్లికే స్కిప్ చేసేసుకోండి అబ్బా. ఇదిగోండి ఇలా ఫోర్త్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయాను. టైట్గా లాగేసుకోండి. ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి, 1 2 ఉన్నాయి, 1 2 3 బీడ్స్ యాడ్ చేయాలి. 1 2 3 ఇలా. ఫిఫ్త్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్తున్నాను. ఇలా పక్క బీడ్ అనమాట. ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి, 1 2. ఈ ఫ్లవర్లోంచి ఈ బీడు, స్టార్టింగ్ ఫ్లవర్లో నుంచి ఈ బీడు. 2 బీడ్స్ ఉన్నాయి, 3 బీడ్స్ యాడ్ చేయాలి. మీకు వీడియో అర్థం కాకపోతే కొంచెం వెనక్కి పోనిచ్చుకోండి, చూసుకోండి, మీకు ఈజీగా అర్థమైపోద్ది కొత్తగా అల్లిక స్టార్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ సిక్స్త్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్తున్నాను. 2 బీడ్స్ ఉన్నాయి, 3 బీడ్స్ యాడ్ చేయాలి. నెక్స్ట్ సెవెంత్ బీడ్లోకి కూడా డైరెక్ట్గా నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. 2 బీడ్స్ ఉన్నాయి, 3 బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా. నెక్స్ట్ లాస్ట్ బీడ్ అండి, ఎయిత్ బీడ్. ఇది ఎయిత్ లాస్ట్ బీడ్ అనమాట. మీకే అర్థమైపోద్ది అప్పుడు. ఇదిగోండి ఈ బీడ్లో నుంచి తీసుకెళ్ళిపోయి నీడిల్ని ఇక్కడ లెఫ్ట్న ఈ బీడును చూసారా, ఇక్కడ కూడా తీసుకెళ్ళిపోవాలి. ఎందుకంటే ఈ ఫ్లవర్ని ఈ ఫ్లవర్ని మనం జాయింట్ చేయాలి. అందుకని ఇలా స్టాండింగ్ బీడ్లో ఈ ఫ్లవర్ ఉంది కదా, తీసుకెళ్ళిపోవాలి. ఇక్కడ 1 2 3 ఈ 3 బీడ్స్ బేస్ అవుతాయి. 2 బీడ్స్ యాడ్ చేయాలి. 3 + 1 2 3 + 2. ఈ స్టాండింగ్ బీడ్లో నుంచి ఇలా తీసుకొచ్చేసి ఈ బీడ్లో నుంచి కూడా బయటకు వచ్చేయాలి. కలపాలి కదా, ఇలా చేసి మనం అల్లిక పైకి రావాలి కదండి, ఈ స్టాండింగ్ బీడ్లో నుంచి పైకి వచ్చేద్దాం. ఇలా చేసి ఇప్పుడు మనకి చూసారు కదా, ఇలా వస్తుంది ఫైనల్ లుక్. ఈ స్టెప్లో సెకండ్ స్టెప్లో మీకు ఇలా అయితే ఉంటుందన్నమాట. ఓకే అండి, మరలా థర్డ్ స్టెప్కి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఈ రెండిటి మధ్య ఉంది వైర్ అనేది మనకి, చూసారు కదా, వైర్ అనేది ఈ రెండిటి మధ్య ఉంది. అందుకని మనం ఈ పక్కన బీడ్ ఉంది కదా, 2 బీడ్స్, దీనిలోకి ఒక బీడ్ తీసుకుందాం. ఇలా మనం ఇక్కడ ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ 2 బీడ్స్ మాత్రమే తీసుకోవాలి. ఈ బీడు ఈ బీడు తీసుకోవాలి. ఈ 2 బేస్ చేసుకోండి. ఒకే ఫ్లవర్లో నుంచి 2 బీడ్స్ తీసుకోకూడదు, ఈ 2 బీడ్స్ తీసేసుకోకూడదు. మనకి ముందు స్టెప్కి పెంచాలి అంటే ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ 2 బీడ్స్ బేస్ చేసుకోండి. 4 బీడ్స్ యాడ్ చేద్దాము. 1 2 3 4. బీడ్లో నుంచి ఇలా ఇలా 6 బీడ్ ఫ్లవర్ అయితే మనకి ఏర్పడిపోయింది. నెక్స్ట్ ఈ 2 బీడ్స్ తీసుకోండి. మరలా పక్కన ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ బీడు, 2 బీడ్స్ చూసారు కదా. ఇక్కడ బేస్ ఈ ఫ్లవర్లోంచి 1 2 మొత్తం 3 బీడ్స్ బేస్ అవుతాయి. 1 2 3 చూసారుగా. ఇక్కడ 3 బీడ్స్ ఉన్నాయి కాబట్టి 3 + 3 6.
ఇలా ఈ స్టాండింగ్ బీడ్లో నుంచి ఇలా. నెక్స్ట్ ఈ 2 బీడ్స్లో నుంచి బయటకు వచ్చేయండి. ఇలా 6 బీడ్ ఫ్లవర్ అయితే మనకి ఏర్పడిపోద్ది. నెక్స్ట్ 2 బీడ్స్ వేస్ట్ చేసుకోండి. 1 2, ఇక్కడ 1 2 3 ఉన్నాయి, 3 యాడ్ చేయాలి, 3 రావాలన్నమాట. ఇలా ఓకే అండి. ఇలా నెక్స్ట్ ఈ 2 బీడ్స్లోకి బేస్ చేసేసుకోవాలి. ఓకే అండి, ఈ మొత్తం వేసేయండి. ఇలా మొత్తం చూసారు కదా, 2 బీడ్స్ తీసుకోండి, 3 యాడ్ చేసేయండి. మొత్తం 1 2 3 ఉంటాయి కదా, యాడ్ చేసేయండి. నేను చివరికి వచ్చాక మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి ఇలా లాస్ట్కి వచ్చేసామన్నమాట. ఈ బీడ్స్లో నుంచి కూడా బయటకు వచ్చేసాక ఇలా వేసుకొచ్చారు కదా, ఆటోమేటిక్గా మనం ఈ స్టెప్ వేసేటప్పటికి ఇలా గిన్నె షేప్ అల్లే మనకు రెడీ అయిపోద్దండి. ఇక లాస్ట్కి 2 బీడ్స్ ఉన్నాయి కదా, 2 బీడ్స్లో నుంచి బయటకు వచ్చేసి అటు ఇటు స్టాండింగ్ పొజిషన్లో 2 బీడ్స్ ఉంటాయండి. ఈ రెండింటిని కలపాలి కాబట్టి ఇలా పైకి వచ్చేసేయాలి. ఇలా పైకి వచ్చేస్తే మీకు ఇక్కడ ఈ బీడు 1 2 3 4, ఈ 4 బీడ్స్ తీసుకుంటే 4 ప్లస్ ఇక్కడ 2 బీడ్స్ యాడ్ చేయాలి. 4 + 2 6. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోద్ది మనకప్పుడు. ఇదిగోండి ఇలా 2 బీడ్స్ తీసుకోవాలి. ఈ స్టాండింగ్ బీడ్లో నుంచి ఇలా ఇలా వేసేసాము. మనం పైకి అల్లుకోవాలి కాబట్టి ఇలా నీటిల్ని పైకి తీసుకొచ్చేసేయాలి. ఓకే అండి, ఈ స్టెప్ అయ్యేటప్పటికి మీకు ఇలా అయితే ఉంటుంది. మరలా నెక్స్ట్ ఫోర్త్ స్టెప్కి వెళ్దామండి. ఇంకా ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది, థర్డ్ స్టెప్. నెక్స్ట్ నీడిల్ని ఇలా ఈ రెండింటి మధ్యలో ఇక్కడికి 2 2 బీడ్స్ వచ్చాయి కదా పైన, ఈ ఫ్లవర్లో నుంచి మరలా ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ 2 బీడ్స్ బేస్ చేసుకోవాలి. నెక్స్ట్ మరలా ఈ 2 బీడ్స్, ఈ 2 బీడ్స్ మనం ఒకటి వేసేస్తే ఆటోమేటిక్గా పక్క బీడ్స్ ఇవి అని చెప్పి మనకు అర్థమైపోద్దండి. 2 బీడ్స్ ఉన్నాయి, ఇక్కడ 3 బీడ్స్ యాడ్ చేయాలి. 3 2 + 3 5. ఇలా చూసారు కదా, 5 బీడ్ ఫ్లవర్ అనేది ఏర్పడిపోయింది. నెక్స్ట్ మరలా ఈ 2 బీడ్స్ పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ 1 2 3 ఉన్నాయి. 2 బీడ్స్ యాడ్ చేయాలి. 3 + 2 5, 2 + 3 5. ఈ స్టెప్ అంతా మనకి 5 బీడ్ ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. మరలా నెక్స్ట్ 2 బీడ్స్ బేస్ చేసుకోండి. ఈ 2 బీడ్స్ 1 2, ఇక్కడ ఒక 1 బీడ్ ఉంది. 1 2 3, 3 బీడ్స్ అయితే 2 బీడ్స్ యాడ్ చేయండి. ఇలా చూసారు కదా, ఇలా వస్తుంది మనకి 5 5 5 మొత్తం ఇక్కడ వరకు వేసేయండి. నేను చివరిలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా లాస్ట్కి వచ్చేసామన్నమాట. ఇలా లాస్ట్ వేద్దాము. ఇలా 2 బీడ్స్లో నుంచి బయటకు వచ్చేసి స్టాండింగ్ బీడ్ ఉంది కదా, దీనిలో నుంచి కూడా బయటకు వచ్చేయాలి. ఇలా ఈ బీడ్లో నుంచి కూడా ఇలా బయటకు వచ్చేసేయండి. మనకిక్కడ 1 2 3 4 ఉంటాయి. 1 2 3 4. ఈ 4కి 4 + 1 యాడ్ చేయాలన్నమాట, 5 అవుతుంది. లాస్ట్కి 1 యాడ్ చేయాలి. ఇలా ఈ స్టాండింగ్ బీడ్లో నుంచి ఇలా లాగేసేయండి. ఇలా మరలా పైకి వచ్చేయాలి. నీడిల్ ఇలా పైకి తీసుకొచ్చేసేయండి. ఇదిగోండి, మీకు ఇక్కడ 8 బీడ్స్ అయితే వస్తాయి. 1 2 3 4 5 6 7 8. ఇదిగోండి, ఇప్పుడైతే టోటల్ ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మధ్యకు ఉంది కదా, ఈ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి, 3 బీడ్స్ యాడ్ చేయాలి. 2 3, 2 బీడ్స్ బేస్ అనమాట. 1 2, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, 2 బీడ్స్ తీసుకోవాలి. ఇలా 5 బీడ్ ఫ్లవర్ అయితే మీకు ఏర్పడిపోద్ది. మరలా నెక్స్ట్ 2 బీడ్స్ బేస్ చేసుకోండి. 1 2 నీడిల్ బోని చేయాలి. ఇలా 2 బీడ్స్కి మనకి బేస్ 1 2 3 అవుతాయి. 2 బీడ్స్ యాడ్ చేయాలి.
మరలా 2 బీడ్స్లో నుంచి బయటకు వచ్చేసి పక్కన 2 బీడ్స్ తీసుకోండి. ఇలా 3 బీడ్స్ ఉంటాయి. 1 2 3, 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఈ స్టెప్ అంతా మనకి 5 బీడ్ ఫ్లవరే వేస్తామండి. ఇలా బయటకు వచ్చేటివేను. ఇంకా లాస్ట్ 2 బీడ్స్ బేస్ అవుతాయి కదా, కలిపేయాలండి. ఇంకా కలిపేస్తే స్టాండింగ్ బీడ్లో నుంచి ఇలా చూడండి, నీడిల్ ఎలా పెడుతున్నానో నేను మీకు అప్పుడు స్టాండింగ్ బీడ్ అవుతుంది. ఇక్కడ మీకు 1 2 3 4 బీడ్స్ అవుతాయి. 1 బీడు యాడ్ చేయాలి. స్టాండింగ్ బీడ్లో నుంచి ఇలా
నీడిల్ని పైకి తీసుకెళ్ళిపోదామండి. ఇక్కడ మీకు 5 బీడ్ ఫ్లవర్స్ 4 వస్తాయండి ఈ స్టెప్కి. ఒకసారి చెక్ చేసుకోండి.
పైకి తీసుకొచ్చేయాలి నీడిల్ని, ఇలా పైకి తీసుకొచ్చేద్దాం. ఇక్కడ మీకు 4 వస్తాయి బీడ్స్. 1 2 3 4. పైన మీకు 4 రావాలండి. 1 2 3 4. ఇలా పైకి తీసుకొచ్చేసి నీడిల్ని ఒక బీడ్లో నుంచి లోపలికి పోనిద్దాము. ఇలా చూసారు కదా, 1 2 3 4. ఇక్కడ మెరూన్ బీడ్ తీసుకుందామండి. ఒక మెరూన్ బీడ్ పైన పెట్టడానికి ఇలా ఎక్కించేసి దీనికి ఆపోజిట్ ఇక్కడ ఉంది కదా నీడిలు, దీనికి ఆపోజిట్లో ఇక్కడ తీసుకుందాం. అంటే ఇక్కడ ఈ ఖాళీ అనేది లేకుండా ఈ బీడ్తో మనం డిజైన్ చేస్తున్నాం. ఇలా చూసారు కదా, ఈ బీడ్ వేసేటప్పటికి మనకు అందం వచ్చేసింది. నెక్స్ట్ ఇక్కడ కలుపుదామండి. అయిపోయింది. ఇంకా మన కల్లికైతే అయిపోయింది. ఇంకా మోదకం అయితే రెడీ అయింది. కాకుంటే కొంచెం కిందకి తీసుకొచ్చేద్దాం. ఇక్కడ నాటు వేయొద్దు, కిందకి తీసుకొచ్చేయండి. ఇలా ఇక్కడికి తీసుకొచ్చేసి ఇక్కడ వేద్దాం నాటు. సూది మీదుగా ఇలా 1 2 ఇలా లాగేసి ఎక్స్ట్రా ఉన్నది మనం కట్ చేసేద్దాం. అయిపోయిందండి, మనకి మోదకం రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఈజీగా ఉందో నల్లిక. చూస్తుంటే అసలు ఎలా వేసామో ఏంటో కూడా అర్థం కాదు, కానీ మనం అల్లిక స్టార్ట్ చేస్తే మనకు అర్థమైపోద్దండి ఎలా వేయాలి ఏంటనేది ఈజీగా ఉంటుంది అనమాట. ఓకే అండి, ఇదిగోండి ఇలా చూసారు కదా, మనకి పూర్తిగా అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. మీరు నేనేంటంటే కలర్ చేంజ్ చేశాను అనమాట. ఇక్కడ అంటే కొంచెం ఎల్లో వేస్తే బెల్లంలాగా అనిపిస్తుంది అనేసి నేను ఎల్లో వేసేసాను. ఇవేమో కొంచెం మనం ఎక్కువ వైటే పెడతాం కాబట్టి ఇది వైట్. ఇప్పుడు మనం బియ్య పిండితో చేస్తాం కదండి ఇవి, అందుకని చెప్పేసి నేను ఇవి వైట్ తీసేసుకున్నాను అనమాట. మన ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు, కలర్స్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. అది డిజైన్ అనేది కలర్స్ అనేది మనకున్న దానిలో మనం చేసుకోవచ్చు. ఇదండి వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మరలా నెక్స్ట్ వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చేస్తానన్నమాట. ఇదండి, మీరు ఒక లైక్ ఇచ్చేసేయండి అబ్బా. ముందు అల్లుకున్నాక మీరు ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, నాకు సపోర్ట్గా ఉంటుందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంత మటుకు సెలవు. బాయ్ అండి.